హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. నేను ఈరోజైతే పిల్లలకైతే టిఫిన్ కోసం అయితే పూరి అయితే చేస్తున్నాను. ఇంక ఈరోజైతే చేయడానికి ఏమీ లేకుండే టిఫిన్కి, అందుకని చెప్పేసి ఇంకా పిల్లలకి చాలా రోజులు అవుతుంది పూరి చేయక, అందుకని చెప్పేసి నేను పూరి చేసాను అన్నమాట. అందులోకైతే ఇంకా ఆలు కర్రీ బాగుంటుంది కదా, మా పిల్లలకైతే ఆలు కర్రీ అయితే చాలా ఇష్టము, అందుకని చెప్పేసి నేను ఈరోజు ఆలు కర్రీ కూడా చేశాను. ఇంకా ఇంటికి అక్క వాళ్ళ పిల్లలైతే వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చి ఫోర్ డేస్ అవుతుంది. ఇంకా వాళ్ళకు కూడా నేను ఇప్పటివరకు ఏమి చేయలేదన్నమాట, అందుకని చెప్పేసి ఇంకా పూరి చేశాను. ఇంకా వాళ్ళకైతే చాలా ఇష్టం, వాళ్ళకు కూడా మా పిల్లలకి కూడా, అందుకని ఇంకా పూరి ఆలు కర్రీ ఇంకా సేమియా కూడా చేశాను. ఇంకా పిల్లలైతే తింటున్నారనమాట నైన్ ఓ క్లాక్కి మార్నింగ్.
జరుగు కొంచెం. సరే, వేడి చేస్తా. వేయాలా? గయజాలా? నానింది మంచిగా.
ఇంకా నేనైతే ఈరోజు మామిడికాయ పచ్చడి పెట్టాలని చెప్పేసి అయితే ఇంకా నాలుగు మామిడికాయలే ఎక్కువ వద్దు అని చెప్పేసి ఇంకా నాలుగు తీసుకున్నాను. ఈ తొక్క తీసేసి చిన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట.
ఇంకేంటి నాన్న, ఈ రోజు అక్షయ తృతీయ. సరిగ్గా ఇదే రోజు మీ అమ్మ తన డాష్ డాష్ ప్రారంభించింది. ఇంకా అప్పటి నుంచి తన విజయానికి ఎవరు కారణమని చెబుతుందో తెలుసుగా నాన్న. అనుభవంతో చెబుతున్నా విను.
నాకు వినిపించినప్పుడు వాడికి వినిపించదా ఏంటి? పోరా, వెళ్ళాము.
ఈ అక్షయ తృతీయని జీఆర్టీతో శుభప్రదంగా జరుపుకోండి. బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకి అరవై రూపాయలు తగ్గింపు. పాత బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకి అరవై రూపాయలు అదనం. ఇంకా వజ్రాలు మరియు అన్కట్ వజ్రాల విలువపై పది శాతం తగ్గింపు పొందండి. ధర హెచ్చు తగ్గులకు లోను కాకుండా మీ ఆభరణాలను ముందుగా బుక్ చేసుకోండి. G R T jewellers.
Pen please. Santoor
ఈ అక్షయ తృతీయతో అదృష్టాన్ని అనుభవించండి. జాయ్ ఆలుక్కాస్ క్యాష్ బ్యాక్ ఫెస్టివల్ తో మాత్రమే. Joy Alukkas, world's favourite jeweller.
చిక్క చిక్కగా భలే చక్కగా ఇట్టే కరిగే పెరుగు. ఆరోగ్యకరమైన రుచికరమైన మీ ఇంటి బెస్ట్ పెరుగు పెరుగు.
నీకు ఉదయ్గా చెల్లి చేతి కడుక్కున్నాడు అడుగు.
ఆరోగ్యకరమైన రుచికరమైన గడ్డ పెరుగు అమూల్ మస్తీ పెరుగు. పసందైన భోజనానికి సరైన ముగింపు.
ఇంకా ఇందులోకైతే నేను సాల్ట్ త్రీ స్పూన్స్ అన్నమాట. ఇంకా కారపొడి కూడా త్రీ స్పూన్స్ వేసాను. త్రీ స్పూన్స్ మనకు అంటే నేనైతే మామూలుగా కొలతల లెక్క అయితే చేయట్లేదు, ఎందుకంటే కొంచెమే కదా, అందుకని చెప్పేసి నేను మామూలుగా అందాజకి వేస్తున్నాను అనమాట. త్రీ స్పూన్స్ వేసాను. తర్వాత ఆవపొడి, మెంతి పొడి ఉంటుంది కదా, ఇంకా నేను అది మిక్స్ పట్టి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. జీలకర్ర, మెంతులు, ఆవాలు. జీలకర్ర ఉన్ను మెంతులు అయితే కొంచెం లైట్గా వేంపుకొని అది పొడి చేసేసి మిక్స్ పట్టేసుకొని ఇంకా వేసాను అనమాట. అలా చేస్తే అయితే ఇంకా పచ్చడి మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చూడండి, ఇవైతే నేనైతే ఇలా వేసేసుకొని కలిపేసుకున్నాను.
అందిస్తూ ఉంటారు.
ఇక్కడ బార్బిక్యూ వాసన వస్తుంది.
లేదే, తప్పుగా అనుకుంటున్నారు. అది బార్బీ కాదు, ఏదో రూమ్ స్ప్రే అనుకుంటా. ఇది కేవలం రెస్ట్ స్ప్రే ఏరియాలో బార్బీ.
ఏయ్, మేము చెప్పిన గ్రిల్ ఎక్కడా?
ప్లీజ్ అర్థం చేసుకో. కాసేపు ఆగండి.
ఏమన్నాడు?
సార్కి కొంచెం టీ కావాలంట. ఇదిగోండి సార్, తాగండి.
అగ్గి ఉపయోగించి అడవిలో ఏది చేయకూడదు. ఇకపై నీపై ఒక కన్నేసి ఉంచుతాను.
ఇలా అన్ని ముక్కలకి మనము వేసిన మసాలా అంటే ధనియాల పొడి, ఆవాల పొడి ఉంటుంది కదా, ఆవాల పొడి, మెంతి పొడి అన్నీ మనకు మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి.
ఏమైంది? ఉన్నాయి.
నాకు కొంచెం కారం తక్కువ అనిపించింది, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం లైట్గా వేసాను. ముక్కలకి ఇవన్నీ మంచిగా పట్టుకునేలా చక్కగా కలుపుకోవాలి.
అవును, ఈ కాకి ఎక్కడి నుంచి వచ్చింది? నీ పేరేంటి? ఊహు, ఊరుకున్నది చాలు. ఊహు, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో. ఈ బార్బిక్యూ తిన్నారంటే చాలా సూపర్ గా ఉంటుంది. నువ్వు ఇక్కడ వెయిట్ చేయి, నేను తనతో మాట్లాడతాను. ఈ కొత్త వ్యాపారం మొత్తానికి అదరగొట్టేస్తుంది. ఏమైంది? తడిగా ఉందేంటి? వర్షం పడటం లేదే. ఇదిగో తెస్తున్నాను సార్.
ఇలా కలిపేసుకొని నేనైతే ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా పక్కన పెట్టేసుకొని ఉంచుకోవాలి. మనం సాల్ట్ వేసాం కదా, సాల్ట్ వేసుకుంటే మంచిగా మగ్గుతుందన్నమాట. ఇంకా చూడండి, ఇంకో టూ అవర్స్ తర్వాత ఇలా మగ్గిపోయిందన్నమాట.
దాన్ని మొదలు పెడదాం.
ఇంకో ఇలా కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇలా మెత్త మెత్తగా మంచిగా ఊరుతుందన్నమాట, బాగుంటుంది.
రెడీ సార్, వచ్చేస్తున్నాను. లేట్ అయినందుకు మీరు నన్ను క్షమించాలి సార్. అరే ఏమైంది ఇది?
ఇవి చూడండి ఇలా ఉంది.
నా ఫ్యాన్ ఏమైపోయింది?
తర్వాత ఇందులోకి నేను కొంచెం వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి తీసేసి అయితే ఇంకా దంచేసి, ఇంకా కొంచెమే కాబట్టి నేను మిక్స్ పట్టుకోలేదు, మామూలుగా దంచేసి వేసేసుకున్నాను, కొంచెమే కాబట్టి.
మంచి మంచి ఫ్రూట్స్ అన్ని ఇందులో ఉన్నాయి. ఇక్కడ ఉంటే చాలా సేఫ్ గా ఉంటుంది.
ఎక్కువ ఉన్న వాళ్ళైతే మంచిగా మిక్స్ పట్టి వేసేసుకోవాలి, చాలా బాగుంటుంది.
ఆగండి. అయితే నాకు తెలుసు మీరే అయి ఉంటారని.
అది కూడా కలిపేసుకున్నాను.
తిక్క తిక్కగా ఉందా? మళ్ళీ వచ్చేస్తాను, నోరు మూసేశారు అనుకున్నారు. నన్ను అంత ఈజీగా మోసం చేయగలరా? ఇంకా మనం వెళ్ళి మన పని చూసుకుందాం. నానా, మేము చెప్పింది ఇస్తావా ఇవ్వా? వచ్చేస్తున్నాను సార్.
ఇంకా మనం ఇది ఇలా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇంకా ప్యాన్ పైన ఇంకా గిన్నె పెట్టేసి ఇంకా అందులో మనము ఈ పచ్చడికి సరిపోయినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ మనకి ఎప్పుడైనా కూడా పచ్చడి మునిగే వరకు ఉండాలన్నమాట, పైన ఇలా తేలుతూ ఉండాలి. ఉంటే అప్పుడు పచ్చడి అనేది మనకు ఖరాబు కాకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇలా ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా పోపు గింజలు ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇంకా అన్నీ వేసేస్తున్నాను అనమాట.
తన షాప్కు ఒక అసిస్టెంట్ని వేస్తాడంట.
మెంతులు, ఇంకా మనం పోపుకి పొట్టు తీసిన వెల్లుల్లి ఉంటుంది కదా, ఇంకా వెల్లుల్లిపాయలు కూడా.
మీరా ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చారు? నువ్వు చాలా కష్టపడుతున్నావు కాబట్టి మేము నీకు అసిస్టెంట్ అవుదాం అనుకుంటున్నాం. మా కళాకారుల పరంగా
ఇవి కొంచెం లైట్గా వేగాక మనం దించి పక్కన పెట్టేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం ఇట్లా లైట్గా వేగుతాయి కదా, అప్పుడు అప్పటి వరకు ఉంచాలి.
మా దగ్గర స్పెషల్స్ ఉన్నాయి. లెమన్ సాస్ తో ఇది సూపర్ గా ఉంటుంది. ట్రై చేసి చూడండి, మీకు ఇది నచ్చుతుంది. అరే ఏంటయ్యా మీరు వద్దన్నారు, నా దగ్గర పని చేస్తానని చెప్తున్నారు.
కెబాబ్
మరి అది నేను ఉండింది కదా, మరి ఎలా ఉంటుంది? మాకు డబ్బులే అక్కర్లేదు, అన్నం పెడితే చాలు. తినడానికి నాకు అసిస్టెంట్ కావాలి, ఏం చేద్దాం? సరేనయ్యా, నేనే ఇన్ఛార్జ్ ఇక్కడ. ఏదైనా తప్పు చేశారంటే అంతే. సరేలే.
ఇంకా తర్వాత ఇంకో ఇలా కలర్లా వచ్చే వరకు ఉంచేసి ఇంకా తర్వాత దించి పక్కన పెట్టేసుకోవాలి. నేను మామూలుగా మొన్న కొంచెం టమాటా పచ్చడి కూడా పెట్టాను, అది కూడా నేను ఈరోజు పోపు వేద్దామని చెప్పేసి ఇంకా అది ఇది రెండింటికి పోపు వేసాను అనమాట. పోపు పెట్టడానికి ఇలా రెడీ చేసేసి పెట్టుకున్నాను. అంటే మనకు ఆయిల్ అనేది చల్లగా ఉండాలన్నమాట. చల్లగా ఉంటేనే పచ్చడి మనకు అవుతుంది. అదే వేడిది పోసామనుకోండి ఇంకా తర్వాత వెంటనే అది ఖరాబ్ అవుతుంది. అందుకని చెప్పేసి మనము పచ్చళ్ళు ఎప్పుడు చేసినా ఎవరు చేసినా కూడా మనము ఆయిల్ అనేది పోపు వేసిన ఆయిల్ చల్లారిన తర్వాతనే పచ్చళ్ళలోకి కలుపుతారు. అప్పుడైతేనే పచ్చడి మనకు చాలా బాగుంటుంది. అంటే ఖరాబు కూడా కాకుండా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఇంకా చూడండి మొత్తం చల్లారింది. నేను తర్వాత ఇంకా మనం పచ్చడి అయితే ఇంకా పోపు అయితే వేసేసాను.
రండి వెళ్దాం, లేకపోతే మొత్తం దోచేసుకుంటారు.
ఇంకా నేను ఇది పెట్టిన తర్వాత కూడా నేను చూడండి ఎంత చాలా బాగా కనిపిస్తుందో. కొత్త కొత్తగా చేస్తున్నాం కాబట్టి ఈ ఇయర్ చూస్తే ఇప్పుడు చాలా బాగుంటుంది. కొన్ని రోజుల తర్వాత తినాలనిపించదు. అందుకని చెప్పేసి నేను కొంచెమే పెడతాను ఎప్పుడైనా కూడా, తొందరగా అయిపోవడానికి చూస్తాను. ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉన్నా కూడా తినాలనిపించదు. అందుకని కొంచెం పెట్టేసి తొందరగా తినేస్తామన్నమాట.
తొందరగా వచ్చేయండి, వేడి వేడిగా ఉన్నాయి. మీకు ఎన్ని పీసులు కావాలి చెప్పండి సార్ త్వరగా.
చూడండి, మామిడికాయ పచ్చడి తయారైంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for.